హిందూ బంధువులందరికీ నమస్కారం. Ramayanam Balakanda 26వ సర్గముsri Ramudu తాటకను వధించుట. మహారాజకుమారుడైన శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షి యొక్క ధైర్యమును గొలుపుచున్నట్టి మాటలను విని దృఢ నిశ్చయము గలవాడై అంజలి ఘటించి ఆ మునితో ఇట్లనెను: గురువర్య, ఈ విశ్వామిత్రుని మాటలను నిస్సంశయముగా పాటింపుము అనునది మా తండ్రిగారి ఆదేశము. వారి ఆజ్ఞను అవశ్యము గౌరవింతును. మహాత్ముడును మా తండ్రియు అయిన దశరథుడు అయోధ్యలో వశిష్ఠాది గురువుల సమక్షమున నన్ను అట్లు ఆజ్ఞాపించియుండిరి. ఆ మాట నాకు ఉల్లంఘింపరానిది. మా తండ్రిగారి ఆజ్ఞ ప్రకారము బ్రహ్మవాదులైన మీ శాసనమును తలదాల్చి నిస్సందేహముగా తాటకను వధించి తీరెదను. గోరక్షణమునకు, బ్రాహ్మణుల హితమున కొరకును, ఈ దేశము యొక్క సౌఖ్యమునకును మహా మహిమాన్వితులైన మీ వచనములను పాటించుటకు పూనుకొనుచున్నాను. శత్రుమర్దనుడైన శ్రీరాముడు ఇట్లు పలికి ధనస్సును పిడికిటబట్టి దిక్కులు పిక్కటిల్లేటట్లు ధనుష్టంకారమును గావించెను. ఈ వింటినారి యొక్క మహాధ్వనికి తాటకా వనవాసులందరూ ఎంతయో భయకంపితులైరి. తాటకయు ఆ భీకర ధ్వనికి మిక్కిలి క్రుద్రురాలై దిక్కుతోచని దాని అయ్యెను. అయోమయ స్థితికి లోనైన ఆ రక్కసి ఆ శబ్దమును విని ఆలోచించుచు నలుదిక్కులను పరికించి చూచెను. పిమ్మట ఆమె పట్టరాని ఆవేశంతో ఆ శబ్దం వచ్చిన దిక్కునకు మిక్కిలి వేగముగా పరుగులు తీసెను. వికారమైన రూపము, వికృతమైన ముఖము కలిగి మిక్కిలి లావైన ఎత్తైన శరీరముతో క్రోధోద్వేగముతో వచ్చుచున్న ఆ తాటకను చూచి ఆ రాముడు లక్ష్మణులతో ఇట్లు పలికెను: ఓ లక్ష్మణ, ఈ యక్షిని యొక్క భయంకరమైన వికృతాకారమును చూడుము. ఈమెను చూచినంతటనే పిరికివారి గుండెలు బ్రద్దలగును. మాయల మారియు ఎదిరింప సఖ్యముగాని బలము గలదియు అయిన ఈ తాటక యొక్క ముక్కు చెవులు ఖండించి ఈమె వెనుతిరిగి పారిపోవునట్లు చేసెదను చూడుము. స్త్రీ అగుట వలన ఈమెను చంపుటకు నేను ఇష్టపడుటలేదు కనుక బ్రతికిపోయినది. ఈమె కాళ్ళు చేతులను నరికివేసి ఈమె స్వార్థమును గమనశక్తిని నశింపజేయుట యుక్తమని నాకు తోచుచున్నది. శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా క్రోధముతో వడలు మరిచిన తాటక తన భుజములను పైకెత్తి గర్జించుచు రాముని మీదకు విజృంభించెను. వెంటనే బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడు హూంకారంతో తాటకను భయపెట్టి రామలక్ష్మణులకు శుభమగుగాక, జయము కలుగుగాక అని ఆశీర్వచనములను పలికెను. అంతటా తాటక రామలక్ష్మణులపైకి భయంకరముగా ధూళిని ఎగజిమ్ముచు తీవ్రమైన ఆ దుమ్ము ప్రభావముతో క్షణకాలము పాటు వారికి తోచని స్థితిని కలిగించెను. ఇంకనూ ఆ తాటక తన మాయాశక్తిచే వారికి కనబడకుండా ఆ రామలక్ష్మణులపై తీవ్రంగా రాళ్లవానను కురిపించెను. అంతటా శ్రీరాముడు క్రుద్ధుడై తన శరపరంపరచే ఆ శిలావర్షమును భగ్నమునర్చెను. రాఘవుడు తన మీదకు విజృంభించుచున్న తాటక యొక్క చేతులను తన బాణములచే ఖండించెను. ఆ విధంగా చేతులు తెగి డస్సియున్న తాటక గర్జించుచు తమ పైకి వచ్చుచుండగా లక్ష్మణుడు మండిపడిన వాడై ఆమె ముక్కు చెవులు క్రోసివేసెను. కామరూపిణి అయిన ఆ యక్షిని బహురూపములను పొంది తన మాయచే వారిని భ్రమపెట్టుటకై యత్నించెను. మరియు ఆమె వారికి కనబడకుండా ఉండి భయంకరమైన రాళ్లవానను కురిపించుచు అటు నిటు తిరగసాగెను. అన్ని వైపుల నుండి కురియుచున్న రాళ్లవానలో చిక్కుపడిన రామలక్ష్మణులను చూచి శక్తిమంతులైన విశ్వామిత్రుడు వారితో ఇట్లు పలికెను. ఓ రామ, ఇంతవరకును ఆమెపై చూపిన జాలి చాలుము. ఇక నీ కనికరము చాలింపుము. పాపాత్మురాలైన ఈ యక్షిని కటిక దుర్మార్గురాలు. ఇది వరలో ఈమె యజ్ఞములకు విఘ్నములు కలిగించుచున్నది. తన మాయ చేత ఈమె బలపడును. ఇదిగో సంధ్యాకాలము సమీపించుచున్నది. ఈ లోపలనే ఈమెను హతమార్చుము. ఏలనిన రాక్షసులు సంధ్యాకాలములయందు బలోపేతులగుదురు. అప్పుడు వానిని ఎదుర్కొనుట కష్టము. విశ్వామిత్రుని సూచన మేరకు రాముడు తన శబ్దవేది విద్యను ప్రదర్శించుచు బాణములను ప్రయోగించెను. ఎడతెగకుండా తమపై రాళ్లవర్షమును కురిపించుచున్న ఆ యక్షిణిని అతడు ఆ విధముగా నిలువరించెను. ఈ విధంగా రామబాణములచే అడ్డగింపబడిన తాటక గర్జించుచు తన మాయాబలములతో రామలక్ష్మణులపై దాడి చేయుటకు పరుగులు తీసెను. అట్లు విక్రమించి పిడుగుల వలె వేగముగా తన మీదకు దూసుకుని వచ్చుచున్న ఆ తాటక వక్షస్థలముపై రాముడు బాణములతో కొట్టెను. వెంటనే ఆ యక్షిని నేలపై పడి ప్రాణములను కోల్పోయెను. రాముడు ఈ విధంగా ఆమెకు ముక్తిని ప్రసాదించెను. భయంకరమైన ఆకారం గల తాటక ఆ విధంగా మరణించుట చూచి ఇంద్రాది దేవతలు బాగుబాగు అనుచు శ్రీరాముణ్ణి మిక్కిలి కొనియాడిరి. సహస్రాక్షుడైన ఇంద్రుడును ఇతర దేవతలు అందరును పరమప్రీతులై విశ్వామిత్ర మహర్షితో ఇట్లనిరి. ఓ విశ్వామిత్ర మహాముని, నీకు శుభమగుగాక. ఈ తాటక వధ వలన ఇంద్రునితో సహా దేవతలందరూ సంతసించిరి. రామలక్ష్మణులపై ప్రేమ చూపుము. ఓ బ్రహ్మర్షి, ప్రజాతి అయిన భృశాశ్వుని కుమారులు సత్యపరాక్రములు. వారు తపోబల సంపన్నులు. అస్త్రరూపములలో ఉన్నవారిని రాఘవునకు సమర్పింపుము. ఓ ముని, శ్రీరాముడు స్థిర సంకల్పముతో నీ సేవలనొనర్చుచున్నాడు. కావున ఇతడు ఆ అస్త్రములను పొందుటకు పాత్రుడు. ఈ రాజకుమారుడు దేవతల కొరకై ఒక మహాకార్యమును నిర్వహింపవలసి ఉన్నది. దేవతలందరూ ఈ విధంగా పలికి విశ్వామిత్రుని పూజించి సంతోషముతో తమ తమ నివాసములను ఎగిరి. ఇంతలో సంధ్యా సమయమయ్యెను. అంతటా ఆ మహర్షి తాటకవధకు సంతుష్టుడయ్యెను. ప్రేమతో రాముని శిరస్సును మూర్కొనెను. పిదప ఆ రాఘవునితో ఇట్లనెను. చూడముచ్చటగానున్న ఓ రామ, ఈ రాత్రి ఇచ్చటనే నివసింతుము. రేపు ఉదయమునే బయలుదేరి మన ఆశ్రమమునకు వెళ్ళెదము.
రాముడు విశ్వామిత్రుని మాటలకు సంతసించెను. వారందరూ తాటకావనమునందే ఆ రాత్రి గడిపెను. అంతటా ఆ వనము శాప విముక్తమై ఆనాటి నుండియే కుబేరుని ఉద్యానవనమైన చైత్రరథము వలె మనోహరముగా విరాజిల్లెను. రాముడు యక్షుడగు సుకేతుని కుమార్తెయైన తాటకను చంపి దేవతల యొక్క, సిద్ధుల యొక్క ప్రశంసలను అందుకొనెను. మునీశ్వరులతో తమ్మునితో కూడి ఆ రాత్రి అచ్చటనే గడిపెను. ప్రాతకాలమున మునీశ్వరుడు వారిని మేల్కొల్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షడ్వింశ సర్గః.